ఫ్రెండ్స్, ఈ హిట్ యాంటీ రోచ్ జెల్ అని ఉంది కదా, ఇది ఎంత బాగా పనిచేస్తుంది అనేది ఇప్పుడు మీకైతే చూపిస్తాను. దీని ప్రైస్ వచ్చేసి చూడండి, నైంటీ నైన్ రూపీస్ అయితే ఉంది. చూద్దాం ఇప్పుడు. ఇది ఇది మనము ఇంట్లో ఉన్న కాక్రోచెస్ కానీ లేకపోతే ఇంకేమైనా పురుగులు కానీ దీనివల్ల ఈజీగా చనిపోతాయండి. దానికి ప్రూఫ్ అయితే నేను ఇప్పుడు చూపిస్తా. ఇదైతే నైట్ టైం అయితే మనము ఇట్లా జెల్ అయితే తీసి పెట్టాలండి. చూపించి చూడండి, ఇది ఇట్లా ఓపెన్ చేసుకోవాలి. చేసుకొని చూడండి, ఇగో ఇట్లా అయితే వస్తుంది. ఇప్పుడు దీన్ని ఏ ప్లేస్లో అప్లై చేస్తామో అక్కడైతే కాక్రోచ్ అయితే చనిపోయి ఉంటాయి. చూద్దాం రండి. ఇక్కడ చూసారా, నేనైతే నైట్ ఇక్కడైతే పెట్టాను, ఇక్కడ ఇక్కడ పెట్టాను. దీని చుట్టూ చూడండి, ఇవైతే బియ్యానికి వచ్చిన పురుగులండి. చూడండి, బియ్యానికి వచ్చిన పురుగులు ఇవన్నీ. ఇప్పుడు కాక్రోచెస్ కూడా చనిపోయినాయి చూడండి. ఇక్కడ ఒకటి ఉంది, ఇక్కడ ఒకటి ఉంది. ఇది చాలా బాగా యూజ్ అవుతుందండి. ఇది యాంటీరోచ్ జెల్ మనమైతే వాడి దీని గురించి అయితే చెప్పడం జరిగింది. మరి ఇది చిన్నపిల్లలు ఉన్న దగ్గర అయితే చాలా జాగ్రత్తగా పెట్టాలండి. చిన్నపిల్లలు టచ్ చేయని దగ్గర అయితే మనము ఇది పెట్టాలి. చాలా జాగ్రత్త, బీ కేర్ఫుల్. ఇలాంటివి వాడేటప్పుడు చిన్నపిల్లలు ఉన్న వాళ్ళ ఇంట్లో చాలా జాగ్రత్తగా వాడండి. Thank you. Information worthy అనిపిస్తే ఒక లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.